దుగ్గిరాల మండల పరిషత్ తహసీల్దార్ కార్యాలయాల్లో బుధవారం నూతన సంవత్సర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలను అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా M.P.D.O ఏ శ్రీనివాసరావు, తహసీల్దార్ I Sunitha అధికారులకు, సిబ్బందికి పుష్పగుచ్చాలను అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో superintendent Chandramohan, POPRD Jawaharlal Nehru, EO Vivekananda, MPTC సభ్యురాలు చిలువూరు మరియా రోజమ్మ, కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, శ్రీనివాసరావు, సునీత మాట్లాడారు.
దుగ్గిరాల మండలం ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ కుటుంబం అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నూతన సంవత్సరం సందర్భంగా మన దుగ్గిరాల మండలంలోని మండల ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకు, అలాగే కూటమి నాయకులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరంలో మన మండలంలోని అందరు ప్రజానీకము అందరూ సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో, మంచి ఆరోగ్యంతో వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, అలానే రైతులకు కూడా వాళ్ళకి అన్ని వ్యవసాయ పొలాలు మంచిగా ఉండి మంచి దిగుబడి వచ్చి మంచి రేట్లు వచ్చి ఆ వచ్చిన డబ్బులతో మా హౌసింగ్ పరంగా కానీ మిగతా వగేరా ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా పథకాలు కానీ వితిన్ టైంలో చేసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నిన్న మనం ఒకరోజు ముందుగానే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం అనేది కూడా మనం నిన్న పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో మొత్తం మనకి 9300 పెన్షన్స్కి గాను మనం 9000 పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా పంపిణీ చేయడం జరిగింది. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన విధంగానే ఎవరైతే ఆ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఎవరైతే ఆ యొక్క పెన్షనర్స్ మగవాళ్ళు ఎవరైతే చనిపోతారో వాళ్ళ యొక్క భార్యకి వితంతు పెన్షన్ కూడా మనం శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మనం 11 మందికి నిన్న మన ప్రజాప్రతినిధులు కూటమి నాయకుల ద్వారా కూడా 11 మందికి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. అలాగే మన యొక్క మండలంలో ఉన్నటువంటి మా అధికారులు కానీ అలానే సచివాలయ సిబ్బంది కానీ అందరూ ఈ యొక్క నూతన సంవత్సరంలో అందరూ యాక్టివ్గా ఉండి మంచిగా మంచి స్పిరిట్తో ప్రభుత్వం యొక్క పథకాలు కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ అన్నీ మనం శ్రద్ధగా విని వాళ్ళందరికీ మనం కరెక్ట్గా ఆన్సర్ చేసి అలానే ప్రభుత్వ పథకాలు కూడా మనం మా యొక్క నాయకుల కూడా మంచిగా సక్సెస్ చేస్తామని చెప్పి కోరుకుంటూ.
దుగ్గిరాల మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఉండాలని దేవుణ్ణి, భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత సంవత్సరం 2024లో జరిగిన మంచి అన్నింటిని కూడా తలుచుకొని అదేవిధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. గత సంవత్సరంలో ఏమైనా చెడు ఏమైనా జరుగుంటే ఆ చెడునంతా కూడా మనం వదిలిపెట్టుకొని ఇంకా మంచి మనం ఏమైనా పాలసీ తీసుకొని దాని ప్రకారం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. పెద్దలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, పిల్లలందరూ కూడా బాగా చదువుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.